రాజు వెడ్స్ రాంబాయి మూవీ ఈ లొకేషన్లోనే షూటింగ్ చేశారు. ఈ లొకేషన్ ఎక్కడ ఉంది, ఈ లొకేషన్లో ఏం షూట్ చేశారనేది ఫుల్ వీడియో మీరే చూసేసేయండి. రాజు వెడ్స్ రాంబాయి మూవీలోని కొన్ని సీన్స్ ఈ ఊరిలో షూటింగ్ చేశారు. ఈ గ్రామం పేరు అయోధ్య. ఇది మహబూబాబాద్ జిల్లాలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద మర్రి చెట్టు కిందనే మూవీలోని ఇంపార్టెంట్ సీన్స్ అయితే షూటింగ్ చేశారు. రాజు వెడ్స్ రాంబాయి నిశ్చితార్థం సీన్ అయితే ఇక్కడే షూటింగ్ చేశారు. అలాగే క్లైమాక్స్ లో రాజు రాంబాయి ఈ చెట్టు కిందనే దండలు మార్చుకుని పెళ్లి చేసుకునే సీన్ కూడా షూటింగ్ చేశారు. తెలంగాణలో అందమైన లొకేషన్స్ ఉంటాయి. అందులో మహబూబాబాద్ లో కూడా చాలా అందమైన లొకేషన్స్ ఉన్నాయి. ఈ రాజు వెడ్స్ రాంబాయి మూవీ మొత్తం మహబూబాబాద్ జిల్లాలోని చుట్టుపక్కల ప్రాంతాలలో అయితే షూటింగ్ చేశారు. రాజు వెడ్స్ రాంబాయి మూవీ ఇప్పటికే చాలా మంది చూసే ఉంటారు. ఎంత హిట్ అయిందో కూడా అందరికీ తెలుసు. ఒక పల్లెటూరు స్వచ్ఛమైన ప్రేమ కథను ఈ మూవీలో చూపించారు. ఇందులో నటించిన హీరో అఖిల్ రాజ్, హీరోయిన్ తేజస్విని రావు చాలా న్యాచురల్ గా నటించారు. ఈ చెరువు కట్ట కూడా మనకు మూవీలో కనిపిస్తుంది. హీరో వెంకన్న బండి ఆగిపోతే దాన్ని స్టార్ట్ చేసి ఇస్తాడు. చూసారా ఈ లొకేషన్ ఎంత అందంగా ఉందో. ఒకవైపు చెరువు, మరోవైపు పచ్చని పంటలు. ఈ అయోధ్య అనే గ్రామము హైదరాబాద్ నుంచి 187 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అంత దూరం వెళ్ళేసి అయితే షూట్ చేయడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కమెంట్ సెక్షన్లో మీకు మూవీ ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. ఇంకా చాలా లొకేషన్లో అయితే ఈ మూవీని షూట్ చేశారు. మీరు ఆ లొకేషన్స్ కూడా చూడాలనుకుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇల్లందు మండలంలో నిజంగా జరిగిన ఒక స్టోరీని డైరెక్టర్ అండ్ రైటర్ సాయిలు గారు అయితే ఈ మూవీని ఎంతో అద్భుతంగా తీశారు. ఈ మూవీని ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ కనిపిస్తున్న చెరువు ఇల్లందు చెరువు. రాజు వెడ్స్ రాంబాయి మూవీని చూస్తున్నంతసేపు ఒక విలేజ్కి వెళ్ళిన ఫీల్ అయితే కలుగుతుంది. ఈ మూవీలో మ్యూజిక్ గురించి చెప్పనవసరం లేదు. రాంబాయి అనే సాంగ్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. ఈ పాటతో పాటు ఇందులో ఉన్న అన్ని పాటలు కూడా ఎంతో అద్భుతంగా పల్లెటూరును గుర్తు చేసే విధంగా ఉంటాయి. రీసెంట్గా వచ్చిన చాలా మూవీస్లో చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ అయిన మూవీ ఏదైనా ఉంది అంటే అది రాజు వెడ్స్ రాంబాయి మూవీ అని చెప్పొచ్చు. ఇప్పుడు కనిపిస్తున్న విజువల్స్ అన్ని మహబూబాబాద్ జిల్లాలోని కొన్ని గ్రామాల విజువల్స్. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతి మధ్యలో ఈ విలేజెస్ అన్నీ ఉంటాయి. చాలా కష్టపడి హైదరాబాద్ నుంచి మహబూబాబాద్ వెళ్ళి ఈ షూటింగ్ లొకేషన్ అయితే షూట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో అయితే రాజు వెడ్స్ రాంబాయి మూవీలోని ఒక షూటింగ్ లొకేషన్ అయితే చూపించాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నెక్స్ట్ వీడియోలో Raju weds Rambai movie shooting చేసిన విలేజ్ని అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.